मुकंद ग्रांड ग्रैंड ओपनिंग ऑन 23 नवंबर अट दिलशुपन नगर फार्ट रूपी सारी ट्रिपल वन रूपी फैनसी లావణ్యకి ఇంకా పెళ్లి కాలేదురా నీ గురించి మన ఫ్యామిలీ గురించి అన్నీ తెలిసిన పిల్ల పైగా మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా తప్పకుండా అర్థం చేసుకుంటుంది పెళ్లి చేసుకుంటే సుఖపడతావురా నేను పెళ్లి చేసుకుని డాడీ ఆ రోజు పెళ్లి కావాలని వెళ్ళి తప్పు చేశావు ఈ రోజు వద్దని చెప్పి తప్పు చేయకు మా మాట వినరా లావణ్య అన్ని విధాలు నీకు కరెక్ట్ మీ ఇష్టం మమ్మీ గుడ్ రే ఫెలో ఫెలో వేస్ట్ నా కొడుకు దుబాయ్ నుంచి వచ్చేసాడు ఏ దుబాయ్ నచ్చలేదంట ఆ అమ్మాయి కూడా నచ్చలేదు నువ్వు కోరికొందు వేళ అదే కదరా ఈ సారైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి నువ్వు నా ప్రాణశ్రే ధైర్యంతో చను తీసుకుని రా ఏంట్రా నసాపి చెప్పు లావణ్య నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను అప్పుడు నీ కొడుకు ప్రేమించాడు ఇప్పుడు నా కూతురు ఇంకెవరినో ప్రేమిస్తోంది ఏంటి లావణ్య అలాంటి తప్పు చేదే చేసింది నేను నమ్మలేకపోతున్నాను రా తనే వస్తుంది దాన్ని అడుగు లావణ్య ఫోన్ అమ్మా ఎవరి నాన్న నారాయణ అంకుల్ హాయ్ అంకుల్ ఏమా మీ నాన్న చెప్పేది నిజమేనా yes i'm in love నిన్న కోడలుగా చేసుకొని అదృష్టాలి రెండో సారి పోగొట్టుకున్నాను అదేంటి అంకుల్ ప్రేమ్ ఆల్్రెడీ మ్యారేజ్ చేసుకొని దుబాయ్ వెళ్ళిపోయాడు కదా వెళ్ళినవాడు వాడు తిరిగి వచ్చాడు ఏమైంది ఇదిగో నువ్వే మాట్లాడు లావణ్యరా హలో హాయ్ లావణ్య హాయ్ ప్రేమ్ ఏమైంది ఆ రాంగ్ స్టెప్

హాయ్ ఎక్కడున్నారు ఇంట్లోనే కొంపదీస రాక్షస రాలేదు కదా చూ పగిలింది సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది ఏం పగలగొట్టింది ఫ్లవర్ వాజు తనకోసారి ఫోన్ ఇవ్వు ఇదిగో హలో ఇంక నువ్వు క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు ఏ నువ్వు వచ్చి జాయిన్ అవుతావా అవునే వచ్చి జాయిన్ అవుతాను ఏంటి నువ్వు జాయిన్ అయ్యేది నేను ఇంట్లో చాలా కాలంగా ఉంటున్నాను నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడం ఎవరి తరం కాదు హలో దాన్ని ఇంకా ఇంట్లో ఉంచుకో వెంటనే పంపి ఫోన్ ఎందుకు చేసేవో చెప్పు ఎందుకు చేశాను మర్చిపోయాను అప్సెట్ అయ్యాను నేనే డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తాను ఓకే అలాగే బాయ్ బాయ్ నన్ను పనిలోంచి తీసేస్తారా పోనీ పగిలి ఈ ఫ్లవర్ వాస్ డబ్బులు నా జీతం నుంచి కట్ చేసుకోండి ఏం అక్కర్లేదు వీళ్ళు పని చూసుకో హా ఒరేయ్ ఇదే మా బృందావనం నైస్ హిమాలయాల్లో చల్లదనం గులాబ్ జాములో తీయదనం రెండూ కలబోసి నేను మా ఆవిడ ఉండే ప్రశాంత నిలయం అదృష్టవంతుడివి అంతేకాదురా మా ఆవిడని పరిచయం చేసే ముందు తన గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి పత్తర మార్క్ పదహారణాల తెలుగింటి ఆడపడుచు మన తెలుగువారి సంప్రదాయాన్ని చూడాలన్నా నేర్చుకోవాలన్నా మా ఆవిడని చూసే నేర్చుకోవాలని గర్వంగా గుండెమే చేసి చెప్పగలను చూసిన తర్వాత నేను చెప్పింది చాలా తక్కువ నువ్వే ఒప్పుకుంటావు మన ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా సరే మర్యాదల్లో ముంచి తేల్చేస్తుందిరా నువ్వు కాదనకూడదు తను ఫీల్ అవుతుంది ఓకే ఓకే కమాన్ అలాగే సుందు నీ కళ్ళతో నువ్వే చూద్దు కానీ కమాన్విడ సింపుల్ గా రియల్ గా నువ్వు చెప్పినట్టుగానే పదహారు తెలుగు పిల్లలా ఉంది అది తెలుగు పిల్ల కాదు మా ఇంటి పని పిల్ల మియావిడ మీ ఆవిడ జీవిడే కానీ ఈవిడ కాదు సుందరయ్ ఏంటిది రమ్మి నువ్వు పిల్లోడికి మమ్మీ ఎవడి

లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను తీసుకోండి ఆ థాంక్స్ అండి థాంక్యూ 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 నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పలేదు కదా చాలా బా చెప్పారు అంటే ఏంటి ఏముంది మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళా మెయింటెనెన్స్ ఉండాలి కదా ఏమంటారు మీరు ఏమంటా నేను అదే అంటా సేమ్ టు నువ్వు రాగరా సోందరే వీడు రాఘవ నా బెస్ట్ ఫ్రెండ్. ఫ్రెష్ జ్యూస్ తీసుకురా. చెప్పాను కదా అతిథి మర్యాదలు బ్రహ్మాండంగా చేస్తుంది. జ్యూస్ ఐని కాదు మరి నా బాత్‌రూమ్ లో ఫినైల్ కిచెన్ లో కెర్సినాలే ఉన్నాయి పొచ్చుకుంటారేమ అడగండి. మన సెట్ మార్చుకోవచ్చు. పిలువాలి. ఏ బాబాయ్ కోన ఏంటమ్మా ఎప్పుడు ఇందులో లేనివే చెప్తావు? కొత్త విషయాలు తెలుసుకోవాలిరా అంటే ఏంటమ్మా కొత్త లాలేదు రే నాన్న రేయ్ ఐ లవ్ యూ రా పుచ్చుకు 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 కొత్త అన్నా ఏ బ్యూటిఫుల్ ఫ్యామిలీ డిస్కర్ ఛానల్ మా భార్యకి నేను ఎంతంటే అంత నా చెప్పు చేతలో నడుస్తుందని తెగ బిల్డప్ ఇచ్చాడు నేను ఇంకో రెండు నిమిషాలు అక్కడే ఉంటే రెండు పీకే పీకేది అసలు కదా రివర్స్ అన్నమాట నీకు లేని భార్య సాటిస్ట్ అని అతను కూడా సాటిస్ట్ భార్య ఉత్తమరాని అబద్ధం చెప్పేసాడు ఏంటి ఏదో అబద్ధం అంటున్నారు కంపెనీస్ నాకు ఏమైనా అబద్ధం చెప్పారా యో స్వయం కోర్చో నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి నాతో తిరిగి పెళ్ళయిన తర్వాత కూడా మాట్లాడొచ్చు ముందు మా అమ్మ నాన్న వాళ్ళతో మాట్లాడాలి రండి అక్కడికి రావడానికి ముందు నీకు కొన్ని నిజాలు తెలియాలి ఏంటివి ఆ మిత్రబట్టి నేను చెప్పండి నా భార్య గయాలు కాదు నాకు మాయనే భార్య ఉండటం పెద్ద మాయ నాకు అసలు పెళ్ళే కాలేదు నాకేం అర్థం లేదు ఎగ్జాక్ట్లీ ఇదే చెప్దామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మీరే చెప్పాలి నాకే గతం లేదు నాకే భార్య లేదు గయ్యాళి కాదు నువ్వు నన్ను ప్రేమించా మన ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నా అవును మీరలా మెంటల్గా ప్రిపేర్ అయితేనే మనం లైఫ్ ఎంజాయ్ చేయగలం లెట్ ఇస్ క్లియర్ దట్ దర్ నో లేదు గుడ్ మీరు ఇంకా కాన్ఫిడెంట్గా ఉండండి మీరందరిలో ముఖ్యంగా మీకు మీరే నాకే గతం లేదని మెంటల్గా మేకప్ వేసుకోండి అప్పుడే మనం సుఖంగా హ్యాపీగా ఉండగలం మీరు అమ్మాయికి డైవర్స్ ఇచ్చేయండి ఏమంటావాలి అండి రేపు చాలా మంచి రోజట మీరు వచ్చి మా నాన్నగారితో మాట్లాడండి రేపు నేను ఫోన్ చేస్తాను బాయ్ నువ్వేం పడుకో పెళ్ళేయక ఫస్ట్ ఏడు చెప్పు లేదంటే సెకండ్ ఏడు చెప్పు ప్లేన్ 10 ఏడు చెప్పు అంతకలేదనే ముగ్గురు పిల్లలు పుట్టడ చెప్పు నాకు ఇప్పుడు తెలిసిందిరా ఆవగింజ అంత అబద్ధం ముందు ఐరావతం అంత నిజం కూడా నిలబడదని ఎనీహౌ కాంగ్రాట్స్ దేనికి రేపు నీ నరస్ ఫిక్స్ ప్రేమించిన అమ్మాయిని పొందుతున్నందుకు మొత్తం పది సట్ల పది బ్యాండ్లు అన్ని కలిపి ప్యాక్ చేసే కడ్రాయిలు కొనవా అది లైఫ్ స్టైల్లో లో కొందాం అనుకుంటున్నా నీ లైఫ్ స్టైలే మారిపోయింది నువ్వేంటి ఇక్కడ చెప్పాను కదా వేరే ఎవరు యూ గోస్ పబ్లిక్ ఫాలో మొత్తం ఏడు వేలు అయిందండి క్యాషా కార్డ్ జస్ట్ పోలీస్ హలో హలో మై డియర్ సునీల్ ఏమిటి విశేషం సార్ నేను సార్ అంతకుడు ఎక్సలెన్స్ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్ అని గట్టిగా పట్టుకున్నాను సార్ మీరు అర్జెంట్గా బయలుదేరచ్చండి అలాగా టూ మినిట్స్ వచ్చేస్తున్నాను సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి ఎంత ఏడు వేల సెవెన్ థౌసండ్ ఓకే వచ్చేసార్ హహా థ్యాంక్ యూ సార్ సరే ఈ సార్ ఏం చెప్తావు హా యా ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు పబ్లిక్ కదా మాత్రం కస్తేలేవా అర్థమైంది ఎక్కడ చెక్క వాడు సార్ వాడిని పట్టుకుని మీకు గోల్డ్ మ్యాడమ్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్ కానీ వాడు కొట్టి పారిపోయాడు అదిగో దెబ్బ ఓ పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది ఆ మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అంటే దెబ్బ చూస్తుంటే ఇతనే కొండుకున్నట్టుంది సార్ వాడు కొట్టిన దెబ్బకంటే వీడి కొట్టిన దొంగ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్ అండి కదా పోలీసుల దగ్గరికి ఆక్సిడెంట్ చెప్పలేదా కంట్రోల్ యువర్ టంగ్ పాపం सुनイール మన కోసం తన పల్లన్ని మానుకున్నాడు తెలుసా మన కారులో పల్లలు మాత్రమే తన చేసుకుంటున్నాడు సార్ బిల్లు బిల్లు

పానా అంటే పాత నాన్న పాత నాన్న వాడేవాడు లవ్ టు ఏంటో లవ్ అంతమ్మా మేడం గారి సైడ్ ఏ ఉంది నా సైడ్ కూడా బోల్డ్ సూపర్ షాట్ తన ఏజ్ కూడా మర్చిపోయి బుల్ల పట్టి నేజ్ బాల్ షాట్ కొట్టాడు వెల్ టేకెన్ బై సుందరి సుందరి తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు బోల్డ్ని ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసే వాళ్ళకి ఎంజాయ్‌మెంట్ ఏముంటుంది ఒరే క్రాకు అది కాకు క్రికెట్ బాల్ కాదు అచ్చా బాల్ ఏదైనా గోల్ ఒకటే కమాన్ గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం సూపర్ షాట్ టెప్పి నుంచి సాన్యా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరూ కొట్టలేదు వాళ్ళు ఆడేది టెన్నిస్ ఇది షెట్లు ఆటేదైనా షాట్ ఒకటే ఏయ్ కాంతారావు లాగా కత్తి తిప్పడం కాదురా బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో పెళ్ళని హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది ఆ గుడ్ షాట్ కత్తి తీరే షటిల్ కాక్ల మొగడి మోహన్ చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది సిక్స్ 6 6 సిక్స్ సిక్స్ ఒరేయ్ నీ అబ్బ క్రికెట్ లో బాల్ బయట పడితే సిక్స్ షటిల్ లో లైన్ బయట పడితే అవుట్ ఓహో నువ్వెళ్ళ అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా నాట్ అవుట్ థ్యాంక్ యూ మీ ఆవిడ షటిల్ బాగా ఆడుతుంది టోర్నమెంట్ కు పంపకపోయారా ఆ థైసు ఫుట్బాల్ కు చూస్తుంటే టోర్నమెంట్ ఖచ్చితంగా కొట్టేలా ఉంది కప్పు పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది గానీ నాకే ఇలాంటి పెళ్ళ ఉంటేనా కావాలా తీసుకో తీసుకో తీసుకోవాడి పెళ్ళ ఉంటే ప్రతి వాడికి పొలారెడ్డి స్వీట్ నేను చెప్పేది కూడా అదే పక్కింటి పెళ్ళ ఉంటే అంత తీపి ఎందుకని నేను చెప్పిందే తిరిగి నాకు చెప్తావేంటి

ఏంటి అలా బ్యాలెన్స్ తప్పావు లైఫ్ ఏ బ్యాలెన్స్ తప్పిందిరా తాగుచ్చావా వచ్చే ముందు తాగాను పిలిస్తే కంపెనీ ఇచ్చేవాడు కదా అంత కష్టం ఏమొచ్చింది ఏం లేదు నాకు పెళ్ళి ఏడేళ్ళైంది అందుకే తాగేలా చాలా మందికి పెళ్ళి అయ్యి ఇరవై పేళ్ళు అవుతుంది ఆలు లేదు అవుతారా వెళ్ళరా నువ్వు ఇట్రా రా చెప్తాను ఎందుకురా తాగడం పెళ్ళైన ప్రతి మగాడు ఏడేళ్ళు అయిన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చే వచ్చి పెళ్ళా మీద బోరు కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు అంటే నీ పెళ్ళా మీద బోర్ కొట్టిందా అయితే పర్లేదే రివర్స్ లో నా పెళ్ళానికి నా మీద బోర్ కొట్టింది అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తి అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండి పెట్టి చెరువైపోతుందిరా నేను ఇలా అంటున్నాను అనుకోదు నేను మీ ఇంటికొచ్చి మీ ఆవిడని చూసినప్పుడు నీకు కూడా అదే అనుమానం అలా కాదు నువ్వేదో తప్పు చేసినట్టు బాధపెట్టినట్టు అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది పిచ్చన్నా అది కసి కాదురా కాము కాము చిచా నాకు అలా అనిపించలేదు ఒకవేళ అదే నిజమైతే అంత చీప్గా బట్టతలా బాధ పట్టుకొని కోరుకుంటుందా కదా కదా అందుకే తాగాను అందుకే తా ఒరే రాఘవా నువ్వు చెప్పు వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే పోటీలో మనం వెనక పడ్డా పోటీ పడ్డానికి ఇదేమైనా పెళ్లి చూపులా కాదు కదా మరి ఆ బట్ట తల బాధ పట్టగా ఎందుకు కోరుకుంటా తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది డోంట్ వరీ బీ హ్యాపీ అందుకే మేము ఉన్నాం థ్యాంక్ యూ మిస్టర్ కస్టమర్